నమస్తే. ప్రస్తుతం మనం అనంతపురం రూరల్ రేకులకుంటలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధన స్థానంలోకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి డాక్టర్ పూర్ణ దత్తారెడ్డి గారి దగ్గర కలవడం జరిగింది. సార్ వచ్చేసి ఇక్కడ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి రకరకాల అంటే మెట్ట ప్రాంతాలకు అనువైన పంటల మీద రీసెర్చ్ అయితే జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ వచ్చేసి మనము ఈ వాక్కాయ మొక్కల దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఈ మొక్కల్ని వీళ్ళు అంట్లు కట్టి రైతులకు కావాల్సిన వాళ్ళకైతే సప్లై చేస్తామని చెప్తున్నారు. మరి ఈ వాక్కాయ మొక్కల గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ దత్తారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇక్కడ ఏం జరుగుతుంటుంది అసలు ఈ రీసెర్చ్ స్టేషన్లో ఏమేం పనులు జరుగుతూ ఉంటాయి?
ఈ డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలో మా హార్టికల్చరల్ రీసెర్చ్ స్టేషన్ అనంతపురం అనేది పనిచేస్తుంది. ఇక్కడ మనకు అఖిల భారత సమన్వయ పరిశోధనలు మన మెట్ట ప్రాంతాల్లో పండే పండ్ల తోటల గురించి ఎక్కువగా ఇక్కడ జరుగుతుండము. అంటే మనకు దానిమ్మ మీద కానీ, తర్వాత సీతాఫలం మీద కానీ, ఉసిరి మీద కానీ, చింత మీద కానీ, తర్వాత మన మైనర్ ఫుడ్స్ అయినటువంటి అంటే చిన్న పండ్లు అయినటువంటి ఈ కరుండ మీద కానీ, లేకపోతే ఫాల్సా మీద కానీ ఇక్కడ మనకు ఈ పరిశోధన స్థానంలో పరిశోధనలు అనేటివి జరగడం జరుగుతుంది.
ప్రస్తుతానికి ఈ రీసెర్చ్ స్టేషన్లో ఈ ఉద్యాన పరిశోధన స్థానంలో ఎలాంటి మొక్కలు అయితే మీరు పెంచడం జరుగుతుంది?
మేము ఇప్పుడు ప్రస్తుతానికి దానిమ్మ మొక్కలు, తర్వాత సీతాఫలం ఎక్కువ చేస్తున్నాము. దాని తర్వాత చింత మొక్కలు మనం ఇక్కడ చేయడం జరుగుతుంది. మనకు ఇండియాలోనే మన చింత మీద జరిగే పరిశోధనలో మన హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ అనేది ప్రథమమైందిగా మనం చెప్పుకోవచ్చు.
అంటే మన భారతదేశంలోనే
ఎందుకంటే ఇక్కడ మనకు రెండు ముఖ్యమైన వెరైటీ రకాలు అనేటివి ఇక్కడ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అది మనకు ఆల్మోస్ట్ మనకు గత 4 ఏళ్ళ నుంచి చాలా పరిచయమైన వెరైటీలే. అవి వచ్చేసి అనంత రుద్ర అనేసి మనకు ఎరుపు కలర్ కండగలిగినటువంటి వెరైటీ చింతలో ఇక్కడ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు తెట్టు అమాలిక అనే చింత రకం కూడా ఇక్కడ నుంచి రిలీజ్ చేయడం జరిగింది.
అంటే
ఈ రెండు రకాల యొక్క ప్రత్యేకత ఏంటంటే, నార్మల్గా మనకు రోడ్ సైడ్ ప్లాంటేషన్లో మనకు ఒక సంవత్సరం కాపు వచ్చి ఒక సంవత్సరం కాపు రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ వెరైటీస్ అన్నీ కూడా మనకు ప్రతి సంవత్సరం కాపుకు వస్తాయి. తర్వాత మనకి ఇక్కడున్న ఈ ఇంప్రూవ్డ్ వెరైటీస్ ఏంటంటే 4 సంవత్సరాల్లోనే మనకు కాపుకు రావడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ఈ ఎక్కువ ఈల్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట.
మరి ముఖ్యంగా అంటే ఈ పరిశోధనా స్థానంలో జరుగుతున్న అంటే అంశాల గురించి అయితే బాగా చెప్పారు. ఈ మధ్య కాలంలో ఈ సోషల్ మీడియాలో అయితేనేం కానీ రైతుల దగ్గర అయితేనేం కానీ ఈ వాక్కాయ మొక్క గురించి చాలా అంటే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా పరిశోధనా స్థానంలో ఉన్నాయని చెప్పారు. ఈ కాయలు కూడా కాసాయి బాగా. దీని స్పెషాలిటీ ఏంటి సార్? అంటే జరుగుతున్న డిస్కషన్ ఏమంటే సోషల్ మీడియాలో ఇవి చుట్టూ అంటే పంటకి రక్షణ పంటగా వేసుకోవచ్చు మన పొలానికి అని.
ఇది దీని గురించి వివరిస్తారా? మొక్క పెట్టుకుంటే రైతుకు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది? చాలామంది ఫెన్సింగ్ పంటగా వేసుకోవచ్చు అని ప్రచారం జరుగుతుంది. ఒక్క ఫెన్సింగ్ పంటగానే ఉపయోగపడుతుందా, లేదా దీని నుంచి వచ్చే కాయలు ఇంకా ఏమన్నా మనము మార్కెట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయా? ఆ వివరాలు.
ఈ కరుండా మనకు మన తెలుగులో వచ్చేసి వాక్కాయ అంటారు. అలాగే మనకు ఈ లోకల్ మన రాయలసీమలో కూడా అవి మనం చాలా తెలిసిన పంటనే, ఇది తెలిసిందే. మనకు కొండల్లో కనుక చూసుకున్నట్టయితే ఇవి కల్వీ పండ్లు అని మనం చాలా వరకు తెలిసే ఉంటుంది. అనంతపురం జిల్లా కలికాయలు అంటుంటారు అనమాట.
కలికాయలు అంటుంటారు.
అవి వైల్డ్ టైప్స్, ఇవి వచ్చేసి మనకు ఇంప్రూవ్డ్ వెరైటీస్ అనమాట. ఈ కరుండా యొక్క ప్రాముఖ్యత మనం చూసుకున్నట్టయితే ఈ కరుండా మొక్కలు మనకు న్యూట్రాసిటికల్గా అంటే మనకు బాగా న్యూట్రియంట్ వాల్యూ ఉన్న పండ్లు అనమాట. ఏంటంటే మనకు ఈ పళ్ళుగానే చూసుకున్నట్టయితే బాగా మనకు ఐరన్ కంటెంట్లో బాగా రిచ్ ఉంటాయి. దాని తర్వాత ఆస్కార్బిక్ యాసిడ్లో కూడా బాగా రిచ్ ఉంటుంది. తర్వాత విటమిన్ సి, ఎందుకంటే ఈ పండ్లు అనేటివి మెట్ట ప్రాంతాల్లో పండే అన్ని పండ్లలోనూ దాని యొక్క పోషక విలువలు అనేటివి చాలా బాగా ఉంటాయి. సో దాంతోపాటు ఈ కరుండాలో కూడా మనకు ఈ ఐరన్, తర్వాత విటమిన్ సి, దాని తర్వాత ఆస్కార్బిక్ యాసిడ్, ఈ మూడు పోషకాలు అనేటివి మెండుగా ఉండడం వల్ల మనము ఈ పండు అనేది తినడం వల్ల మనలో ఉన్న రక్తహీనత అనేది తగ్గిపోతుంది. దాంతోపాటు ఈ పండుకి మనకు యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ కానీ, తర్వాత యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కానీ ఉండడం వల్ల మనకు ఎక్కువ రోగాలు రాకుండా ఈ కరోనా అనేది నివారిస్తుంది.
ప్రస్తుతం అయితే చాలామంది రైతులు దీన్ని అంటే ఒక పొలానికి రక్షణ పంటగానే చూస్తున్నారు. ఇది ఎంతవరకు అంటే సమంజసం?
ఈ పంట వచ్చేసి మనకు రక్షణ పంటగా పెట్టుకోవాలనేది చాలా వరకు మంచిదండి. ఎందుకంటే ఈ పంట యొక్క ఈ పంట వచ్చేసి మ్యాక్సిమమ్ మనకు ఒక 10 ఫీట్ హైట్ పెరుగుతుంది. మనకు మ్యాక్సిమం 10 ఫీట్ హైట్తో పాటు స్ప్రెడ్ కూడా మన మొక్క యొక్క స్ప్రెడ్ కూడా చూసుకున్నట్టయితే గిన 6 నుంచి 7 అడుగులు స్ప్రెడ్ కూడా ఉంటుంది అనమాట. ఇది మనం మొత్తం 3 సంవత్సరాల ఏజ్ వచ్చేపాటికి మనకు ఇంత స్ప్రెడ్, తర్వాత ఇంత హైట్ అనేది ప్లాంట్ అనేది పెరుగుతుంది. సో ఈ ప్లాంట్ దాంతోపాటు చాలా సూది మొన లాంటి మనకు ముళ్ళులు, దాంతోపాటు మనకు ఎక్కువ ఎవర్ గ్రీన్గానే ఉంటుంది. దాంతోపాటు ముళ్ళులు అనేటివి ఉండడం వల్ల ఈ పంట రక్షణ గోడలాగా ఉంటుంది. మనకు మామూలు లైవ్ ఫెన్సింగ్ అని చెప్తారు. అంటే మనకు బయో ఫెన్సింగ్ అనేది మనకు ఈ మొక్కల ద్వారా చాలా సులభ సాధ్యంగా సాధ్యమవుతుందండి.
జీవకంచె.
జీవకంచెగా మనం దీన్ని వాడుకోవచ్చు.
దత్తారెడ్డి గారు, ఇప్పుడు ఈ మొక్కలు ఇంత హైట్ ఇంత వెడల్పు వస్తాయని చెప్పారు. దాదాపు 15 అడుగుల వరకు ఉన్నాయి. వెడల్పు కూడా బాగా పెరిగాయి ఇవి. అంటే రేపు పొద్దున ఫ్యూచర్లో రైతులు ఎవరన్నా రక్షణ పంటగా పెట్టుకుంటే ప్రధాన పంటలకు అడ్డొచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా పెద్దగా పెరిగాయి. ఎట్లా దీన్ని మనము ప్రూనింగ్ చేసుకోవచ్చా ఎట్లా?
దీన్ని ప్రూనింగ్ కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత మనము ఫెన్సింగ్కి కొద్దిగా అంటే మనకు కంచెలాగా పెట్టుకుంటాం కాబట్టి మనం దాని దగ్గరగా కొద్దిగా దూరంగా మనం ప్రధాన పంటను పెట్టుకోవడం వల్ల మనకు ఆ ప్రధాన పంటకి దీని ద్వారా నష్టం రాదు.
మరి దీని నుంచి వచ్చే కాయలకి ఇప్పుడు మార్కెట్ ఏమన్నా ఉందా?
ఈ మార్కెట్ కన్నా చూసుకున్నట్టయితే మనకు ఉత్తర భారతదేశంలో ఈ కరోండా మొక్కలు అనేటివి చాలా ఫేమస్ అండి. చాలా రకాలైనటువంటి విలువ ఆధారిత పదార్థాలు అనేటివి చేస్తున్నారు. దాంట్లో మనం మేజర్గా చూసుకున్నట్టయితే గిన ఈ ఇమ్మెచ్యూర్ ఫ్రూట్స్ అంటే మనకు ఈ కాయ అనేది రైప్ కాకుండా ఉన్న ఫ్రూట్స్ వచ్చేసి అన్రైప్డ్ ఫ్రూట్స్ అంటారు. ఈ అన్రైప్డ్ ఫ్రూట్స్లో వచ్చేసి మేజర్గా వీటిని పికల్స్ అంటే మనకు ఈ నార్త్ ఇండియాలో ఈ కరోండా మొక్కలతో చేసినటువంటి ఊరగాయలు అనేటివి చాలా ఫేమస్ అనమాట. అంటే వాళ్ళు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యనే మనకు ఈ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కరోండా మొక్కలతో చేసినటువంటి ఈ ఊరగాయలు అనేటివి ఇక్కడ కూడా ఫేమస్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకు బాగా పండిన ఫ్రూట్ కింద మనం చూసుకున్నట్టయితే ఈ పండిన ఫ్రూట్స్తో మనకు జామ్ కానీ లేకపోతే జెల్లీస్ కానీ లేకపోతే రెడీ టు సర్వ్ జ్యూస్ కానీ మనం దీని ద్వారా మనం రెడీ చేసుకోవచ్చు. ఈ కరోనా మొక్కలతో చేసినటువంటి ఈ విలువ ఆధారిత పదార్థాలకు చాలా వరకు ఈ కాలంలో మనకు ఈ విలువ అనేది పెరగడం అనేది జరుగుతూ ఉంది.
అంటే ఒక ఫెన్సింగ్ పరంగా కాకుండా రైతు తనకున్న పొలంలో ఎక్కడైనా వేసుకుంటే కూడా మంచిదే అంటారు.
మంచి మంచి ఇది ఉంటుంది.
అంటే కాయల పరంగా మంచి పోషకాలు ఉంటాయి, ప్రకృతి సహజంగా దొరికే ఆహారం.
మనం చెప్పాలంటే ఈ యొక్క పంట ఖచ్చితంగా అంటే ఈ కాయ ఏంటంటే మనకు రక్తహీనత అనేది బాగా తగ్గిస్తుంది. తర్వాత మంచి పిల్లలకు కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ మనం అలవాటు చేయడానికి కూడా ఈ పండు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి.
దత్తారెడ్డి గారు, ఇప్పుడు ఈ కాయలు అయితే పింక్ కలర్లో ఉన్నాయి. అంటే మాగిన తర్వాత ఎటువంటి కలర్కి వస్తాయి? అసలు ఈ పెట్టిన తర్వాత ఈ ఎంత కాలానికి మనకు దిగుబడి తీసుకోవచ్చు?
దీంట్లో ఏంటంటే వెరైటీని బట్టేసి అంటే రకాన్ని బట్టి మనకు కాయ కలర్ అనేది ఉంటుందండి.
అంటే దీంట్లో రకాలు కూడా ఉన్నాయా?
ఆ రకాలు కూడా ఉన్నాయండి.
మన దగ్గర ఏం రకాలు ఉన్నాయి?
మన దగ్గర థార్ కమల్ అనేది మనకు అంటే 3 years back release అయిన వెరైటీ థార్ కమల్. ఆ కలర్ వచ్చేసి మనకు పింక్ కలర్లో ఉంటుంది ఫ్రూటు. ఈ థార్ కమల్ అనే వెరైటీ పక్వానికి రాకముందు పింక్ కలర్లో ఉండి పండిన తర్వాత బ్లాక్ కలర్ లేకి మారుతుందన్నమాట. దాంతోపాటు మనకు ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీస్ ఏంటంటే కొన్ని గ్రీన్ కలర్లో పక్వానికి రాకముందు గ్రీన్ కలర్లో ఉండి తర్వాత ఏ పండు అయినా కూడా పక్వం చెందిన తర్వాత బ్లాక్ కలర్లోకి వెళ్తూ ఉంటుంది అనమాట. అంటే మనకు చెస్ వెరైటీస్ అంటే మన చెట్టాలి, మన కర్ణాటకలోని చెట్టాలి అనే రీసెర్చ్ స్టేషన్ నుంచి చెస్ సెలక్షన్స్ అనేటివి కొన్ని వెరైటీస్ ఉన్నాయి. దాంతోపాటు ఈ థార్ కమల్ అనే వెరైటీ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర ఏ ఏ రకాలు ఉన్నాయి?
మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయండి. మన దగ్గర ఈ చెస్ చెట్టాలి వెరైటీస్ ఉన్నాయి. తర్వాత మన దగ్గర థార్ కమల్ అనే వెరైటీ కూడా మన దగ్గర ఉంది.
ఒక చెట్టు నుంచి మనం ఎంత దిగుబడి తీసుకోవచ్చు సరాసరి?
మనకు సరాసరిగా మనకు 4 సంవత్సరాల నుంచి కనుక చూసుకున్నట్టయితే 40 నుంచి 50 కేజీల పండ్లు అనేటివి మనం ఒక చెట్టు నుంచి మనం తీసుకోండొచ్చు. ఈ చెట్టు నాటిన తర్వాత మనకు లైఫ్ ఫెన్సింగ్గా మనం ఒకవేళ ఈ చెట్టుని వాడాలనుకుంటే గిన మనకు 2.5 మీటర్లు 2.5 మీటర్లు అనేటివి నిడివి అనేది మనం నిడివిలో నాటుకుంటాము. నాటుకున్న తర్వాత ఈ
అంటే ఒక దాదాపు 10 అడుగుల
10 అడుగులు, 10 అడుగులు అనేది మనము దానికంటే తక్కువ కూడా నాటుకోవచ్చు. 10 అడుగులు అనేది మనకు రికమెండెడ్ స్పేసింగ్ అనేది ఈ కరోనాలో ఉంది మొక్క మొక్కకి.
మొక్క మొక్కకి.
ఎందుకంటే దాని తర్వాత మనకు 3 సంవత్సరాల తర్వాత చూసుకున్నట్టయితే కనుక పూర్తిగా కలిసిపోతుంది, హైట్ కూడా బాగా పెరిగిపోతుంది అనమాట. ఈ
మరి ఈ జీవకంచిగా కాకుండా ఎవరైనా ప్రధాన పంటగా చేసుకోవచ్చా?
ప్రధాన పంటగా అనేది మనము జీవకంచెగా ఉన్నప్పుడే దీంట్లో అంటే ప్రధాన పంటగా కూడా వేసుకోవచ్చు. తక్కువ భూమి ఉండి వాటి యొక్క అంటే పండ్లకి గిన బాగా డిమాండ్ ఉన్నట్టయితే గిన వేసుకోవచ్చు.
మార్కెట్ ఉంటే వేసుకోవచ్చు అంటారు, లేకపోతే ఇబ్బందిగానే ఉంటుంది.
లేకపోతే మనకు మార్కెట్ లేనప్పుడు మనము జీవకంచిగా వేసుకున్నట్టయితే మనకు ఒక పర్పస్ అయితే సర్వ్ అవుతుంది, ఖచ్చితంగా అది రక్షణ కంచెనగా అన్నా ఉంటుంది. తర్వాత ఫ్రూట్స్ కూడా మనం ఆల్మోస్ట్ ఈ గిరిజనులు అయితే గిన ఈ ఫ్రూట్స్ అనేటివి లోకల్ మార్కెట్లో బాగా సేల్ చేస్తుంటారు అనమాట.
సో ఇది మంచి ఎన్రిచ్డ్ హైలీ న్యూట్రిషన్స్ కాబట్టి ఎవరైనా ఆహారంలో భాగం చేసుకుంటే మంచిది.
ఆహారంలో భాగం చేసుకుంటే మంచిది. పిల్లలకు కూడా మనం ఏంటంటే
సో రైతులు కూడా ఈ వినియోగదారులు ఇలాంటి వాడితే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మంచి ఆహారం కూడా దొరుకుతుంది మనకు.
మంచి ఆహారం కూడా దొరుకుతుంది. పక్వానికి వచ్చిన తర్వాత ఈ కరోనా పళ్ళు అనేటివి ఇలా బ్లాక్ కలర్లో ఉంటాయన్నమాట,
సో ఇప్పుడున్న రకాలు రైతులు ఎవరైనా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే, ఇది పక్వానికి రాకముందు మెచ్యూర్ స్టేజ్లో మనకు ఫ్రూట్స్ అనేటివి ఇలా ఉంటాయన్నమాట. వీటిని మనము మేజర్గా వచ్చేసి పికిల్స్గా అంటే ఊరగాయలుగా మనం నార్త్ ఇండియాలో పెట్టుకుంటారు, ఈ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇవి పక్వమైనటువంటి పండ్లు అనమాట. వీటితో మనం ఏంటంటే ఈ విలువ ఆధారిత ఉత్పత్తులు అనేవి మనం చేసుకోవచ్చు. ఆ విలువ ఆధారిత ఉత్పత్తుల్లో మనం చూసుకున్నట్టయితే జామ్ కానీ, జెల్లీ కానీ, లేదంటే కన్నా ready to serve drink RTS drink కానీ మనం జ్యూస్గా తీసుకోవచ్చు అనమాట.
చూడడానికి నేరేడుకాయలు మాదిరి ఉన్నాయి.
ఈ పికిల్స్ ఊరగాయలతో పాటు మనకు ఈ కాయలను ఏంటంటే బేకరీల్లో, కాన్ఫెక్టరీ షాప్లో కానీ బేకరీ షాపుల్లో కానీ ఈ ఇమ్మెచ్యూర్ ఫ్రూట్స్ని వచ్చేసి మనకు చెర్రీస్ లాగా మాగని కాయని పక్వానికి రాకముందు ఈ కాయని ఏం చేస్తారంటే ఈ సెంటర్లే అంటే మాకు మధ్యలోకి కట్ చేసుకొని దాంట్లో ఉన్న విత్తనాల్ని తీసేసి దాన్ని ఒక షుగర్ సిరప్లో డిప్ చేసేసి చెర్రీస్ లాగా కూడా మనకు ఇవి బాగా ప్రాముఖ్యత పొందినాయి.
అంటే పూర్తి మాగని కాయలు ఎక్కువగా బేకరీలో దొరుకుతుంటాయి.
బేకరీలో దొరుకుతుంటాయి అన్నమాట. మనకు మామూలు కేక్ మీద మనకు చెర్రీస్ పెడుతుంటారు కదా, వాటిని వీటి నుంచినే తయారు చేస్తారు.
దత్తారెడ్డి గారు, ఇప్పుడు రైతులకు ఎవరికైనా ఈ వాక్కాయ మొక్కలు కావాలంటే ఎట్లా మిమ్మల్ని సంప్రదించాలి?
కావాల్సిన రైతులు హార్టికల్చరల్ రీసెర్చ్ స్టేషన్, ఉద్యాన పరిశోధన స్థానం అనంతపురముని సంప్రదించినట్టయితే మనకు ఇక్కడ ప్రతి సంవత్సరము మనకు కావాల్సిన మొక్కలు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మనము 25,000 పైగా మొక్కలు అనేటివి మనం పెంచడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ మనం సీడ్లింగ్ స్టేజ్లో ఉన్నటువంటి కరోనా మొక్కలు. ఇవి కొద్దిగా బాగా స్లోగా పెరిగే మొక్కలు కాబట్టి ఇప్పటి నుంచి మనం చూసుకున్నట్టయితే ఒక 1.5 నుంచి 2 నెలల లోపల మనం రైతులకు అనేది సప్లై చేయడం జరుగుతుంది.
సో మీరు ఇచ్చే మొక్క వయసు ఎంత ఉంటుంది రైతులకు ఇచ్చేది?
మేము మొక్క వయసు వచ్చేసి 4 నెలల మొక్కలు మేము సప్లై చేస్తాము. సో ఈ మొక్కలు తీసుకెళ్ళి మనం నాటుకున్నట్టయితే కనుక ఇవి సర్వైవ్ అవుతాయి.
దత్తారెడ్డి గారు, ఈ వాక్కాయ మొక్కలు సాగు విధానం గురించి చాలా వివరాలు తెలియజేశారండి. నమస్కారం అండి.
నమస్కారం.